గర పాలు గర గర పాలు. చెప్తా చూడాలి. గంగి పూ గంగి గోవు పాలు గంటలైనా చాలు. గో గో గంటలైనా చాలు.
క- కరం అది కరుడైన నేమి
కారము కరవనేమి మేము గరపు పాలు.
కరం కరము పాలు.
కలువ.
హాయ్ సీను, బాగున్నావా?
నోటి రాకి.
బాగున్నావా సీను?
భక్తి గరవు భక్తి గరవు భక్తి గరవు. మరి నేను ఏం చేసుకున్నా? స్టాప్ స్టాప్ అంటున్నావు. చెప్పు డాడీ, మర్చిపోయినా.
ఉమ్,
Thank you, thank you Seenu like
ఇదైతే మళ్ళీ చెప్పు మర్చిపోయినా.
భక్తి గలుగు.
ఇచ్చినందుకు.
గలువు భక్తి కలువు
చాలా రోజులకు వచ్చినావు.
గలుగు.
గలువు
ఉమ్, భక్తి గలుగు.
భక్తి గలువు భక్తి గలువు భక్తి గలువు భక్తి గలవు భక్తి కలవు భక్తి కలవు
Hi friends, good evening friends. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ good evening, welcome to my ఛానల్.
భక్తి కలవు భక్తి కలవు
ఉమ్, ఉమ్, ఆ, భక్తి కలుగు.
కరెక్టేనా? భక్తి కలవు. గోవు గోవు
welcome to my channel friends. లైవ్లో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు?
భక్తి
భక్తి గోవు కగ
బాగున్నారా?
భక్తి కలుగు.
గోవు నేను ఒక్కరే
కామెంట్లు రావట్లేవు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
గలవు భక్తి కలవు. గోవు గోవు
ఉమ్, ఇక అటు పర పర గల్లా ప, ప,
గంటే ఒకటి
గంగి గోవు. గోవు అంటే ఆవు ఉంటుంది కదా, ఆవు ఆవుని ఏమంటారు?
హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ టు మై
గోవు అంటారు. ఉమ్.
గోవు పాలు
ఛానల్. ఎలా ఉన్నారు?
పాలు
బాగున్నారా?
గంటలైనా చాలు.
ఏం చేస్తున్నారు?
చాలు. వెరీ గుడ్.
గో కడవలేని నేని కడవలేని పాలు దర్శము భక్తి కలవు
కడవడైననేమి నేమి కరము పాలు. కరము పాలు. భక్తి కలుగు. ఉమ్.
కలుగుమనము పాకి
కూడు. భక్తి కలుగు కూడు.
కూడు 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 కూడు
ఉమ్. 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 కూడు అంటే అన్నం. కూడు అంటారు కదా, కూడు తినుకో. కూడు అంటే అన్నం.
కూడు కూడు
ఉమ్.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు.
కూడు కూడు కోడా కోడా కూడు కూడు
ఉమ్. కూడు. ఉమ్.
హాయ్, హలో, ఎలా ఉన్నారు?
కూడు కూడు
బాగున్నారా?
కూడే.
పువ్వేనా కూడు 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 కూడు
కూ కూడు. ఉమ్. భక్తి కలుగు కూడు.
కూడు భక్తి కలువ కూడు కలుగు కూడు కూడు భక్తి గంజపు
కలుగు కూడు. ఉమ్. భక్తి కలుగు కూడు.
భక్తి కలవు గౌడు కూడు
పట్టెడైనను చాలు. పట్టెడైనను.
పట్ట మన భాష నుంచి చెప్తా.
ఉమ్, అది ఏం కాదు, రాయి, అది రాయి.
గోవు ఇదేంటిది?
ఆ, పట్టెడైనను చాలు.
పట్టేనా? పట్టడైనా చాలు.
మంచిగా కూర్చొని రాయి.
అది మంచిగా ఇష్టం.
పట్టెడైనను.
పట్టడైనను ప తే
తే డైనను డైనను
దేన ను ఆగు డాడీ, దాన్ని మంచిగా రాయలేదు, దాన్ని దా
ను. పట్టెడైనను చాలు. ఉమ్.
అదే డాడీ, తాకి అదే వస్తుంది చూడు, సెకండ్ నైన్ నైనా
డైనను.
లైక్లో వస్తలేవు,
అయినను జాలు.
చాటింగ్ వస్తలేదు.
ఏడున్నాయిరా? చా చా పట్టైన
జాలు.
జాలు పట్టైన జాలు జాలు పట్టైన జాలు జాలు పట్టైన జా జాలు పట్టైన
పట్టెడైనను పట్టెడైనను
పట్టనైనను జాలు జాలు పట్టైన జాలు పట్టడైన జా జాలు పట్టడైన జా జాలు.
జాలు.
చాలు.
పట్టడైన జా జాలు పట్టడైన జాలు
చట్నీ. ఇలా పచ్చిమిర్చి అవి పెట్టినా,
పట్టడైన చా జా చా జాలు
పచ్చిమిర్చి కూడా పెట్టినా కామెంట్లు వస్తున్నాయా?
ఏ బాబాయ్
వస్తలేవు కదా?
జాలు పట్టడైన చా జాలు పట్టడైన చా జాలు పట్టైన జాలు పట్టడైన జ చాలు
కామెంట్లు వస్తలేవు.
తేజక్క, ఇది పట్టుకొని ఇస్తాం.
చాలు పట్టడైన చాలు పట్టడైన చాలు పట్టడైన చాలు పట్టడైన చాలు పట్టడైన చాలు.
ఇది పట్టుకో. ఏం చేయాలి?
బజ్జి కుష్టాచికి వీర
రైట్. ఏమైంది?
పట్టడైన చాలు
పట్టెడైనను జాలు.
పట్టడైనను నేను లాస్ట్ చేయాలి లూ లాస్ట్
జాలు. పట్టెడైనను జాలు.
పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేస్తే బాగుంటుంది కదా, అట్లా
ఏ బాగుండదు. నేను నాకు నచ్చదు,
ఉల్లిగడ్డ అవి ఏంటని వేయలేదు.
నాకు పచ్చిమిర్చి నచ్చదు.
లైక్లు వస్తలేవు, కామెంట్లు వస్తలేవు.
పట్టడైన చాలు
Hi friends, welcome to my channel. Hi అండి, గుడ్ ఈవెనింగ్.
చాలు పట్టడైన చాలు
పట్టెడైనను జాలు.
పట్టలైన జాలు జా పట్టలైన జా
జాలు పట్టెడైన భక్తి కలుగు కూడు పట్టెడైనను జాలు.
పట్టిగైన గూడు పట్టడైన చాలు జాలు.
కూడు పట్టెడైన జాలు.
చాలు.
జే కాదు, జా జా దీర్ఘం అది.
ఏమో చేయబెట్టి కదా బిడ్డ అగు మరి బయట.
జేలు కాదు, జా.